హాయ్ హలో, నేను మీ Darshini వాళ్ళమ్మ. మా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అయితే ఈరోజు బ్రెడ్ ఆమ్లెట్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందైతే బ్రెడ్ని స్క్వేర్ షేప్లో ఇలా కట్ చేసుకున్నా. కట్ చేసుకున్న బ్రెడ్ని ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఆ కట్ చేసుకున్న బ్రెడ్ని అందులో వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని ఎగ్ని డైరెక్ట్ అందులో వేసేసుకోవడమే. ఇలా గ్లాస్లో కలపడం, గిన్నెలో కలపడం అవసరం లేదు. డైరెక్ట్గా ఎగ్ని అందులో వేసేసి మనకు కావాల్సిన ఉప్పు, కారం, ధనియాల పొడి అన్నీ అందులో వేసేసుకోవడమే. ఇంకా చూడండి, ఉప్పు ఉప్పు వేసుకుంటున్నాను. తర్వాత కారం, ఇప్పుడు ధనియాల పొడి, ఇంకా ఆనియన్స్, కొత్తిమీర, క్యారెట్ కూడా వేసుకుంటే వేసుకోవచ్చు. ఆ కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కని దానిపైన పెట్టుకోవడమే. దానిపైన అలా పెట్టుకోవాలి. దానిపైన కూడా కొంచెం ఆయిల్ వేసుకుంటున్నా. చూడండి ఎంత బాగా వస్తుందో బ్రెడ్ ఆమ్లెట్. నాకైతే బ్రెడ్ ఆమ్లెట్ అంటే చాలా ఇష్టం. Darshini కూడా ఆమ్లెట్ అంటే చాలా ఇష్టం. చూడండి మంచిగా డ్రై అయిపోయింది, గోల్డెన్ టైప్లోకి వచ్చింది. ఇప్పుడు కూడా కొంచెం సాల్ట్, కారం, ధనియాల పొడి యాడ్ చేసుకుంటున్నా. ఆయిల్ చాలా తక్కువ పడుతుంది ఇలా బ్రెడ్ ఆమ్లెట్ చేసుకుంటే. చేయడం కూడా చాలా ఈజీ. మీరు కూడా ఇది ట్రై చేయండి. మీకు ఆయిల్ ఎలా కావాలంటే అలా వేసుకోండి. నేనైతే చాలా తక్కువగా వాడుతున్నాను ఆయిల్. ఇంకొంచెం ధనియాల పొడి వేస్తున్నా, ఉప్పు వేస్తున్నా, కారం, ఆయిల్ కూడా వేసేసుకున్నా. చూడండి ఎంత బాగా వస్తుందో బ్రెడ్ ఆమ్లెట్. చాలా తొందరగా అయిపోతుంది.
మీరు కూడా ఇది ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. అయిపోయింది మనకు కావాల్సిన బ్రెడ్ ఆమ్లెట్. ప్లేట్లోకి తీసేసుకుందాం దీన్ని. ఇప్పుడు దీన్ని శాండ్విచ్ లాగా కట్ చేసుకొని చూడండి ఎంత బాగా వచ్చిందో లోపల. దీన్ని టేస్ట్ చేద్దాం ఇప్పుడు మనం. చాలా వేడిగా ఉంది కదా, అందుకే టిష్యూ పట్టుకున్నా. కావాలంటే సాస్ కూడా పెట్టుకొని ట్రై చేయొచ్చు మీరు. చాలా బాగుందండి, సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఓకే మరి, బాయ్. Please do subscribe.